Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని నూట ఇరవై ఐదో భాగం. హర్షిత్ భూమి టెన్షన్ పడటం, హర్షిత్ భూమికి కన్ను కొట్టడం మొత్తం చూసి ఇద్దరి మధ్యలో ఏదో జరుగుతుందని అర్థమయ్యి అవసరమైతే తప్ప తను ఇన్వాల్వ్ అవ్వాలి అనుకోకపోవటంతో సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటాడు. అలా కాఫీ తాగి స్నాక్స్ తినటం అయిపోగానే ధరణి అందరినీ రెడీ అవ్వమని హడావిడి చేసి రిత్వికకి ఫోన్ చేసి తన భర్తని కూడా తీసుకురమ్మని బలవంతం చేసేసరికి తీసుకువస్తానని ఇద్దరు మాల్లో జాయిన్ అవుతామని చెప్పేసరికి అందరూ రెడీ అయ్యి షాపింగ్కి బయలుదేరారు. కార్లో హర్షిత్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. రితిక హుషారుగా హర్షిత్ పక్కన కూర్చోవాలి అనుకుంటూ ఉండగానే ధరణి రితికని తోసుకుంటూ మరీ వచ్చి తనకంటే ముందే హర్షిత్ పక్కన కూర్చొని మనసులో, ఎప్పుడు నన్ను అరుస్తూ కనీసం చెల్లిగా కూడా చూడకుండా మాటలు అంటూ ఉంటావు కదా, అందుకే నీ ప్లేస్ నేను తీసుకున్నాను. ఎంతైనా నీకు హర్షిత్ బావంటే పిచ్చి కదా, నీకు ఈ మాత్రం డోస్ పడాలిలే అనుకుంటూ అమాయకంగా మొహం పెట్టి, సారీ అక్క, హర్షిత్ బావ పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చుని హైదరాబాద్ రోడ్లు చూస్తూ ఎంజాయ్ చేద్దామని బావ పక్కన కూర్చున్నాను, నువ్వు ఈ ఒక్కసారికి బ్యాక్ సైడ్ కూర్చో అని ముద్దుగా మొహం పెట్టి అంటుంది. హర్షిత్కి కూడా రితిక తన పక్కన కూర్చోవటం ఇష్టం లేకపోవటంతో, చిన్నపిల్ల కదా సరదా పడుతుంది, నువ్వెళ్ళి బ్యాక్ సైడ్ కూర్చో అని అంటాడు. రితిక మనసులో కోపంగా, ధరణి నీ పని చెప్తాను, ఎంజాయ్ చేయటానికైనా సరే నా ప్లేస్ తీసుకున్నావు కదా అనుకుని తన కోపం బయటికి చూపించకుండా నవ్వు మొహంతో హర్షిత్తో అలాగే బావా అని చెప్పి భూమికి హర్షిత్కి మధ్యలో బ్యాక్ సైడ్ కూర్చుంటుంది. రిత్విక్ ఆర్వి మరొక కారులో బయలుదేరుతారు. పెద్దవాళ్ళందరూ పిల్లలు వెళ్ళిపోగానే ఆడవాళ్ళు వంట చేసుకుంటూ ఉంటే మగవాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. యంగ్ బ్యాచ్ అందరూ కలిసి ముందుగా షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉండగా రిత్విక తన భర్త అయిన సాకేత్ ఇద్దరు ఒకరి చేతులు ఒకరు పట్టుకుని మేడ్ ఫర్ ఈచ్ అదర్లా వచ్చి ధరణి వాళ్ళతో పాటు షాపింగ్లో యాడ్ అవుతారు.
ఆడవాళ్ళ షాపింగ్ అన్నాక మినిమం రెండు గంటలైనా పట్టకుండా బయటికి రారు అన్న పేరుని సార్థకం చేసుకుంటూ అందరూ కలిసి మాల్ మొత్తం తిరిగి ఒక్కొక్కరికి జస్ట్ రెండు డ్రెస్సులు తీసుకొని బయటికి వస్తే మగవాళ్ళందరూ ఆశ్చర్యంగా వాళ్ళని చూస్తూ, ఈ మాత్రం దానికి ఇంత దూరం షాపింగ్కి వచ్చి ఇంత టైం వే స్పెండ్ చేయటం అవసరమా అని అప్పటి వరకు వెయిట్ చేయించినందుకు విసుగ్గా అడుగుతారు. నీకేం తెలుసు మా ఆడవాళ్ళ షాపింగ్ బాధలు? కలర్ బాగుంటే డిజైన్ బాగుండదు, డిజైన్ బాగుంటే క్లాత్ బాగుండదు, అన్నీ చూసుకోవాలంటే మినిమం గంట అయినా పడుతుంది. కలర్ మిక్సింగ్, క్లాత్, డిజైన్ అన్నీ బాగుంటేనే కదా మంచి లుక్ వచ్చేది, అది వేసుకుంటేనే కదా మాకు నచ్చేది, మీరు మమ్మల్ని చూసి మెచ్చేది అని ఒక ఫ్లోలో అంటారు. ఆ ఎక్స్ప్లెనేషన్కి ఆ అబ్బాయిలందరూ షాక్తో నోరు వదిలేస్తారు. వాళ్ళని చూసి నవ్వుతూ, మీరేం షాపింగ్ చేయలేదా అని అడిగితే, మాకు అవసరం లేదు, ఆల్రెడీ చాలా ఉన్నాయి అంటూ వాటి వరకు బిల్ వేయించి బయటికి వచ్చి అందరూ కలిసి సరదాగా రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసేసి అటు నుంచి అటే మాల్లో ఉన్న ఐమాక్స్కి సినిమాకి వెళ్తారు. సెకండ్ షో బుక్ చేసుకోవటం వలన నైట్ నైన్కి సినిమా స్టార్ట్ అవుతుంది అనగా పది నిమిషాల ముందు అందరూ లోపలికి వెళ్తే హర్షిత్కి ఒక పక్క ధరణి కూర్చుంటే రితిక మరో పక్కన కూర్చుంటుంది. రితిక పక్కన ఆరవి, ఆరవి పక్కన రిత్విక్, రిత్విక్ పక్కన రిత్విక, రిత్విక పక్కన సాకేత్, సాకేత్ పక్కన హర్షిత్, ఇక పక్కన ఒక సీట్ భూమికి మాత్రమే వదిలేస్తారు. భూమి హర్షిత్ పక్కన కూర్చోవటానికి టెన్షన్ గా అనిపించి ధరణితో ప్లేస్ చేంజ్ చేసుకుందామని అడుగుతుంది. కానీ ధరణి ఒప్పుకోదు. అప్పటికే సినిమా స్టార్ట్ అయ్యేసరికి భూమి నిలబడి ఉండటం వలన కూర్చోమని గోలగోల చేస్తూ ఉంటే ఇక తప్పక భూమి హర్షిత్ పక్కనే కూర్చుని స్క్రీన్ కి కళ్ళని అప్పగించే అప్పగించేసింది. హర్షిత్ నవ్వుకుంటూ లైట్స్ ఆఫ్ అవ్వగానే భూమి దగ్గరగా జరిగి భూమి చేతిని తన చేతుల్లోకి తీసుకుని, ఏంటి భూమి నన్ను చూస్తే అంత టెన్షన్ పడుతున్నావు? అవును, నేను చెప్పిన దానికి ఆన్సర్ చెప్పలేదు ఏంటి? ఇంతకి నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని అడుగుతాడు. భూమికి ఆ ఏసీలో కూడా హర్షిత్ మాట్లాడే మాటలకి టెన్షన్తో చెమటలు పట్టేస్తూ ఉంటే, బాబా ప్లీజ్ నాకు కొంచెం టైం ఇవ్వు, నాకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది అని బిక్కమొహం వేసుకొని అంటుంది.
హర్షిత్ తన చేతిలో ఉన్న భూమి చేతిని తన పెదవుల దగ్గరికి తీసుకువచ్చి ముద్దు పెట్టి, ఎందుకు భూమి అంత టెన్షన్? నేను నీ సొంత బావని, పైగా నిన్ను ప్రేమిస్తున్నాను. నీకు ఏదో ఒక మూల నేనంటే ప్రేమ ఉంది, కానీ అది నువ్వే తెలుసుకోలేకపోతున్నావు. నిజం చెప్పు, నేను ముద్దు పెడితే నువ్వెందుకు ఏమీ అనకుండా సిగ్గుపడ్డావు అని అడుగుతాడు. భూమి ఆ కన్ఫ్యూజన్ ఫేస్తోనే హర్షిత్ వైపు చూస్తూ, అదే అర్థం కావటం లేదు బావా అని అంటుంది. హర్షిత్ భూమి మొహానికి దగ్గరగా వెళ్ళి తన పెదవుల మీద చిన్న పెక్కిచ్చి తన ఫేస్ వైపు చూస్తాడు. భూమి షాక్తో అలానే ఉండిపోతే హర్షిత్ నవ్వుతూ, ఇప్పుడు నీకేమనిపిస్తుంది అని అడుగుతాడు. భూమికి సిగ్గుతో రెప్పలు వాలిపోయి, తెలియట్లేదు బావా అని అంటుంది. అదే ఇలా వేరే ఎవరైనా చేస్తే నీకేమనిపిస్తుంది అని భూమి రియాక్షన్ కోసం ఎదురు చూస్తూ అడుగుతాడు. చంపేస్తాను అని ఒకే మాట కోపంతో మొహం అంతా రెడ్గా చేసి అంటుంది. మరి నేను చేస్తే అలా అనిపించలేదా అని కొంటెగా అంటాడు. ఆ మాటకి భూమి సిగ్గుతో మాట్లాడటానికి గొంతు పెగలదు. చెప్పు భూమి, నన్ను కనీసం కొట్టాలని కూడా అనిపించలేదా అంటూ తన సోగ కళ్ళని చూస్తూ అడుగుతాడు. చచ, నిన్నెందుకు కొట్టాలనిపిస్తుంది బావా? నువ్వు ముద్దు పెడితే తెలియట్లేదు, మనసంతా అలజడిగా ఉంటుంది. నువ్వు దగ్గరగా ఉంటే ఉన్ దగ్గరగా ఉన్న గుండె ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో తెలుసా అని అమాయకంగా అంటుంది. దీనినే ప్రేమ అంటారు భూమి. నేను నిన్ను ముద్దు పెట్టుకున్నా నీకు కోపం రాలేదు, పైగా సిగ్గుపడుతున్నావు. ఒక్కసారి ఆలోచించు, ఇలా వేరే ఎవరైనా చేస్తే నీకు ఖచ్చితంగా కోపం వస్తుంది. నువ్వు ప్రేమించిన నేను నిన్ను కిస్ చేశాను కాబట్టి నీకు కోపం రాలేదు అని ఎక్స్ప్లెయినింగ్గా అంటాడు. భూమి అయోమయంగా మొహం పెట్టి, నిజంగానా బావా అని అడుగుతుంది.
భూమి అమాయకపు మొహం చూసి ముద్దు పెట్టుకోవాలన్న కోరికని బలవంతంగా ఆపుకుంటూ మొద్దు అని తన తల మీద మొట్టి, నీకు అసలు నీ ఫీలింగ్స్కి అర్థం కావట్లేదు, ఇప్పుడు నిజం చెప్పు, నేను రెండు సంవత్సరాలు ఫోన్ చేయకపోతే నీకెందుకు కోపం వచ్చింది? నేను రాగానే నాతో మాట్లాడకుండా అలిగి ఉన్నావు కదా, మరి ఆ టైంలో నన్ను చూడాలని నీకు అనిపించలేదా? నేనంటే వాల్యూ లేదా అంటే కంగారుగా చాలా వాల్యూ ఉంది అన్నట్టు మాట్లాడావు, ఇదంతా ఏంటి అని అడుగుతాడు. భూమి ఆలోచిస్తూ ఉంటే, నీకు తెలియదు భూమి, నేను ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళిన క్షణం నుంచి ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చేదానివి. కానీ హర్షిత్ కూడా నాతో పాటే ఉన్నాడు, వాడిని వదిలి నేను రాలేను. నీకు ఫోన్ చేస్తే నీ వాయిస్ విని ఎక్కడివక్కడ వదిలేసి ఇక్కడ నీ ముందు వాలిపోతానేమోనని భయం వేసింది, అందుకే ఫోన్ కూడా చేయలేదు. రెండుసార్లు అక్క వదిన పెళ్లికి వచ్చినా నువ్వు నాతో మాట్లాడకుండా తప్పించుకుని తిరిగావు. ఆ పెళ్లిలో నువ్వు ట్రెడిషనల్గా రెడీ అయ్యి నా గుండె కొల్లగొట్టావు. అప్పటి వరకు నీ మీద ఫీలింగ్స్ అర్థం కాని నాకు ఆ టైంలో పూర్తిగా పడిపోయాను. నా చదువు అయిపోయి పూర్తిగా ఇక్కడికి వచ్చిన వెంటనే నీకు నా లవ్ ప్రపోజ్ చేసి త్వరగా పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నాను. అందుకే సమయం, సందర్భం, ప్లేసు గట్రా ఏమీ చూడకుండా నా మనసులో మాట కిచెన్లోనే నీ ముందు పెట్టాను. నీకు తెలియదు భూమి, నువ్వంటే నాకు పిచ్చి. నిన్ను ప్రేమించిన దగ్గర నుంచి నువ్వే నా శ్వాసగా మారిపోయావు. ఎంతలా అంటే నీ పేరు, నీ నవ్వు, నీ అమాయకమైన మొహం, నీ ప్రతి కదలిక నా అణువణువులో నిండిపోయేంతలా అని తన ప్రేమ మొత్తం గొంతులోకి తెచ్చుకొని చాలా ప్రేమగా అంటాడు Harshit. Thank you for listening and please like, share, comment and subscribe.